Sin
పాపం
has achieved its goal
తన గురిని నెరవేర్చేసింది.
to kill twenty-four thousand people. And these people are not ordinary people. These people are called the holy people of God.
ఇరవై నాలుగు వేల మందిని పాపము పొట్టన పెట్టుకున్నది. వీళ్ళు సామాన్యమైనటువంటి వారు కాదండి. దేవుని పరిశుద్ధ జనాంగముగా పిలువబడేటటువంటి ఇశ్రాయేలీయులు వీరు.
And these holy people were killed by the anger of a holy God.
ఈ పరిశుద్ధులైనటువంటి జనాంగము పరిశుద్ధులైనటువంటి దేవుని యొక్క ఉగ్రతాగ్ని చేత, ఉగ్రత చేత సంహరింపబడ్డారు, చంపబడ్డారు.
Everyone who committed sin,
పాపము చేసిన ప్రతి వారు, ఎవరైతే పాపం చేశారో
whoever committed sin, sin will run, sin will chase behind them.
వారి వెంబడి పాపం వస్తూ ఉన్నది, పాపం వారిని వెంటాడింది.
You might think that it is done.
నువ్వు అనుకోవచ్చు చేసేసానులే పాపం,
You might think that it is finished.
అయిపోయిందిలే పాపం అనుకోవచ్చు,
We might think that no one is seeing it.
ఎవ్వరు చూడటం లేదని అనుకోవచ్చు, నువ్వు
We might think that we will bury it.
మేము సమాధి చేసామనుకున్నా అనుకోవచ్చు.
No way, no way. Sin will chase, sin will chase, sin will chase you to grave.
పాపము నిన్ను సమాధికి చేరే వరకు పిల్లరా నిన్ను వెంటాడుతుంది, వెంటాడుతుంది, వెంటాడుతూనే ఉంటుంది.
That is the nature, that is the law, that is the goal, that is the principle of sin.
అది పాపము యొక్క నియమము, అది పాపము యొక్క గురి, అది పాపము యొక్క ధర్మశాస్త్రము, అది పాపము యొక్క స్వభావమై ఉన్నదండి.
That until it destroys the people of God, it will wage a war.
పాప దేవుని ప్రజలను పాపం చేసిన వారిని నాశనం చేసే వారికి కూడా అది యుద్ధం చేస్తూనే ఉంటుంది.
It will force people to commit sin.
ప్రజలను పాపం చేసేటట్లుగా బలవంత పెడుతుంది.
It motivates people to pleasure in sin.
పాపములో సుఖమును అనుభవించినట్లుగా ప్రేరేపిస్తుంది.